వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఆంధ్రులు పోరాడి తెచ్చుకున్నది వైజాగ్ స్టీల్స్. ఆ విశాఖపట్నం స్టీల్స్ని నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి, మొన్న జగన్మోహన్ రెడ్డి ఎలా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారో చూసాం. నాడు ఎన్డీఏ ప్రభుత్వం, నేడు ఎన్డీఏ ప్రభుత్వం ఆ విశాఖ ఉక్కుకి అండగా నిలబడి అనేక సంస్కరణలు తీసుకొచ్చి కాపాడుకున్న పరిస్థితి చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి తన పాలనలో విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేద్దామని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేసి భంగపడిన విషయం కూడా తెలిసిందే. నేడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పష్టంగా ఎన్నికలప్పుడే చెప్పారు, విశాఖ ఉక్కుని కాపాడుతాం, మా నినాదం అదే అని. ఆ నినాదాన్ని అందిపుచ్చుకొని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆ విశాఖ ఉక్కు కోసం పోరాడిన తీరు కూడా చూసాం. అలాగే కేంద్రాన్ని ఒప్పించి నిధులు తీసుకొచ్చి సుమారుగా పద్నాలుగు వందల కోట్లు ఆ పరిశ్రమను గాడిలో పెడుతున్న సందర్భంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రైవేట్ పరం అవుతోందంటూ విష ప్రచారం నింపే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న మండలిలో నారా లోకేష్ గారు విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం కానివ్వమంటూ ఇచ్చిన వాగ్దానం నిలుపుకున్న సందర్భంగా ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ప్రవేశపెట్టిన సందర్భంలో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు కూడా సంపూర్ణంగా మద్దతు ప్రకటించారు. మండలిలో ఒక రకంగా, రోడ్ల మీద ఒక రకంగా ప్రవర్తిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరుని విశ్లేషించడానికి మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు కిలారి నాగార్జున గారు. వారిని అడిగి విశాఖ ఉక్కు, జగన్ రెడ్డి ద్వంద్వ ప్రమాణాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
విశాఖ ఉక్కు పట్ల నాడు నేడు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు, మండలిలో వాళ్ళ ఎమ్మెల్సీలు వ్యవహరించిన తీరు, తీర్మానానికి సంపూర్ణంగా మద్దతు ప్రకటించిన తీరు, రోడ్ల మీదేమో జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ప్రచారం చేస్తూ విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం కాబోతోంది అంటూ విష ప్రచారం చేస్తున్నాడు. వాళ్ళ విష ప్రచారాన్ని, ద్వంద్వ నీతిని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే ఆ పార్టీనే పుట్టుక కానివ్వండి, నిర్మాణం కానీ అబద్ధాలు అనేటువంటి ప్రాతిపదిక మీద పుట్టినటువంటి పార్టీ, అది మనందరికీ తెలుసు. అయితే ఈ సందర్భంగా నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా ఓటర్లకి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే భారతదేశ ఓటర్లకు కూడా. ఈ ఈ విశాఖ ఉక్కు కాపాడబట్టడానికి నేపథ్యం చెప్తున్నాను నేను. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పటికీ, పార్టీ గెలిచినప్పటికీ, కేంద్రంలో ఏర్పడినటువంటి బీజేపీకి ఈ పార్టీతోటి తెలుగుదేశం మద్దతు అవసరం లేకుండా ఉండి ఉంటే ఇవాళ ఈ పని జరిగేది కాదు. విజ్ఞత ప్రదర్శించినటువంటి భారతదేశ ఓటర్లు ఆయనకి బొటాబొటి సొంత మెజారిటీ ఇవ్వకుండా వేరే వాళ్ళ మీద ఆధారపడే పరిస్థితి కల్పించారు. కాబట్టి మనం ఉన్నదున్నట్టుగా మాట్లాడుకుందాం.
వాస్తవాలు మాట్లాడు.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మద్దతు వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళు పెట్టుబడుల ఉపసంహరణ అనేటువంటి కార్యక్రమం తీసుకున్న తర్వాత వెనకడుగు వేసినటువంటి మొట్టమొదటి సంఘటన వైజాగ్ స్టీల్ ప్లాంటే అవుతుంది. మోడీ గారు ఒకసారి దాన్ని తీసేయాలి అన్న తర్వాత వెనకడుగు వేసింది మీకు చరిత్రలో ఎక్కడ కనపడదు
తొలి ఫైల్ ఇది అనుకుంటా.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇది కేవలం ఒక ఫ్యాక్టరీ కాదు, అందరూ చెప్పినట్టుగా ఇది ఒక సెంటిమెంట్. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని కొన్ని పదుల సంఖ్యలో ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి, బాబు మా వైపు నుంచి మేము చేసేది చేస్తాం, మీ వైపు నుంచి మీరు చేయండి అన్న సందర్భంలోనే ఫస్ట్ టైం వచ్చినప్పుడే కుమారస్వామి ఎవరైతే కన్సర్న్ మినిస్టర్ ఉన్నాడో, స్టీల్కి సంబంధించిన మినిస్టర్, ఆ రోజు క్లియర్గా చెప్పాడు, ఇది జరగదు, మేము జరగనివ్వము అని. కానీ గోబెల్స్ ప్రచారం చేయటంలో వీళ్ళు అందవేసిన చేయి కాబట్టి, ఇందాక లోకేష్ గారు నిన్న చెప్పారు, దాన్ని పిచ్చి కుక్క కుక్కని మీరు కాల్చి చంపాలి అంటే పిచ్చిది అని ముద్ర వేయాలి. అందుకని వాళ్ళ పాలనలో ఏం చేశారు, సరైనటువంటి ఇవి ప్రొవైడ్ చేయకుండా దాని కెపాసిటీకి కేవలం నలభై ఎనిమిది శాతం మాత్రమే ప్రొడక్షన్ వచ్చేటట్టుగా తీసుకొచ్చారు దాన్ని. వీళ్ళు వచ్చిన తర్వాత నిన్న లోకేష్ గారు చెప్పిన దాన్ని పెట్టి పెట్టి ఎనభై శాతం పైన ఇవాళ ప్రొడక్షన్ వస్తుంది. వచ్చినప్పుడు ఆ సందర్భంలో దాన్ని తీసేస్తాము అంటే ఎవరు ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. పైగా సెంటిమెంట్తో కూడుకున్నది కాబట్టి వాళ్ళు కూడా విజ్ఞత ప్రదర్శించారు సెంటర్ కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాల్సి చెప్పడంలో ఔచిత్యం ఉంది. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళే బయటకు వచ్చి, పేరైతే నాకు జ్ఞాపకం లేదు కానీ, అసలు రాజధాని అక్కడ ఇక్కడ కట్టడం ఎందుకు, ఊరును ఆనుకొని ఉంది కదా, ఈ స్టీల్ ఫ్యాక్టరీ బీకి పారేస్తే ఇక్కడ కట్టేయచ్చు కదా రాజధాని అన్నాడంట. ఆ పక్కన ఉన్నాయని చెప్పాడు. అవాక్కయ్యానండి ఈ నీ మాట అనగానే నేను ఏం చెప్ప యా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, నాకు పేరు జ్ఞాపకం రాలేదు, ఆయనతో అన్నాడు.
మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు తాలూకా.
ఏంటి అసలు ఆంధ్రులకి వాళ్ళకి ఒక సంపద లాంటిది, ఒక్కొక్క సెంటిమెంట్తో కూడుకున్న దాన్ని ఇంత ఈయన సింపుల్గా ఎలా చెప్పగలుగుతున్నాడు, నేను నివ్వెరపోయానండి అని చెప్పి చెప్పన్నాడు ఆయన.
అంటే ఆ విశాఖ ఉక్కును చంపేసి తద్వారా వచ్చే ఎనిమిది వేల ఎకరాలు రెండు మూడు వేల ఎకరాలు కొట్టేద్దాం అనే ఉద్దేశమే.
మీకు రాజధాని ఆయన ఉద్దేశం ఏంటి, రాజధానిలో ఎంత ఐదు వందల ఎకరాలు కట్టేస్తే చాలు కదా, ఇప్పుడు ఆ ఎనిమిది వేల ఎకరాల్లో ఐదు వందల ఎకరాలు కట్టేవాళ్ళు. అప్పటికే ఆయన అనుయాయులందరూ మోహరించున్నారు, మీకు తెలుసు కదా, విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళందరూ ఈ లోపల కబ్జాలు పెట్టేసేవాళ్ళు.
అవును. ఇలా బినామీ కంపెనీ పేరిట అలాట్ చేసుకుందామని చూశారు.
పెట్టేసి తలా కాస్త దాన్ని ముక్కలు చెక్కలు చేసేసి, భగవంతుడు దయ వల్ల రెండోసారి వాళ్ళు అధికారంలోకి రాలేదు, కానీ వచ్చుంటే అదే పని చేసేవాళ్ళు వాళ్ళు. కాబట్టి ఇన్ని అరిష్టాలని దాటుకొని, ఇన్ని హర్డల్స్ని దాటి ఇవాళ వచ్చి జరగటం అనేటువంటిది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి అమ్ముల పొదిలో ఉన్నటువంటి ఒక అమూల్యమైనటువంటి అస్త్రం చేజారిపోయింది. వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి వైజాగ్ స్టీల్ని నువ్వున్న ఐదు సంవత్సరాల్లో నువ్వేం చేసావయ్యా అంటే దాని మీద మాట్లాడు.
అవును,
గంగవరం పోర్టు తీసుకెళ్ళి ఎలా ఇచ్చారో మనం చూసాము, కృష్ణపట్నం పోర్టు తీసుకెళ్ళి ఎలా ఇచ్చారో మనం చూసాము. వాళ్ళు వచ్చి వైజాగ్ స్టీల్ మీద ముసలి కన్నీరు కార్చడం అంటే ఏంటంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉండటం అనేటువంటిది జరిగింది. తర్వాత పార్లమెంటు మన కౌన్సిల్లో ఇది పెట్టిన తర్వాత తీర్మానం ఆమోదించక తప్పని పరిస్థితి వాళ్ళు.
వాస్తవం కాబట్టి తప్పలా.
ఇంత చేసిన తర్వాత కూడా మేము వ్యతిరేకమంటే అక్కడ బీజేపీ వాళ్ళు కన్నెర చేస్తారు రేపు పొద్దున.
అవును,
ఇది వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ పెట్టినటువంటి ధన్యవాద తీర్మానం కాబట్టి చచ్చినట్టుగా వీళ్ళు మూసుకొని దాన్ని ఇది చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ వాళ్ళు దింపుడు కళ్ళ వాసిపోదు కదండి. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో అవాకులు చవాకులు అవాకులు చవాకులు మాట్లాడటం అనేటువంటిది, అంటే రాజకీయాలు గత మూడు దశాబ్దాలుగా నేను చూస్తూ వస్తున్నాను, దాని మీద మాట్లాడుతున్నాను. కానీ ఇలాంటి పార్టీ కానీ అబద్ధాలు ఇప్పుడు ఎగ్జాగరేట్ చేసి చెప్పడం అనేటువంటిది కొంతవరకు అతిశయోక్తి చెప్పడం మనం చూసాం. కానీ పచ్చి అబద్ధాలు ప్రచారం చేయటంలో మాత్రం వీళ్ళు పిహెచ్డీలు చేశారు. ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఎందుకంటే మోడీ గారి సంగతి మనకు తెలుసు, ఆయనది ఉక్కు సంకల్పంలాగా ఉంటుంది, ఒకసారి అనుకుంటే వెనకడుగు వేయరు. కానీ ఆ విషయంలో లోకేష్ గారు కానివ్వండి, మిగతా వాళ్ళు చేసినటువంటి కృషి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ముఖ్యంగా మోడీ గారు లోకేష్ పట్ల ఆయన చూపిస్తున్నటువంటి ఆ కన్సర్న్, అది చూసినప్పుడల్లా నేనేదో అది లోకేష్కి వచ్చినటువంటి అప్రిషియేషను లేకపోతే అది వ్యక్తిగతం అని నేను భావించట్లేదు. అది రాష్ట్రానికి చాలా చాలా మేలు చేయబోతాం.
పనితీరు, ఆయన పనితీరు అలా ప్రశంసలా చేస్తారు.
పనితీరు అక్కడ మనకి యోగాంధ్రలో కనుక చేసినటువంటి పద్ధతి కానివ్వండి, సమస్యల్ని అడ్రస్ చేస్తున్నటువంటి పద్ధతి కానివ్వండి. నిన్నే ఎవరో చెప్తున్నారు, రాత్రి నేను వేరే డిబేట్లో కూర్చున్నప్పుడు తెలుగుదేశం ప్రతినిధి వచ్చి చెప్తున్నాడు, వైఎస్ఆర్సీపీలో పార్టీలో సోషల్ మీడియాలో దారుణాతి దారుణంగా తెలుగుదేశం వాళ్ళని బూతులు తిట్టినటువంటి ఒక వ్యక్తికి, వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తకి బ్రెయిన్లో స్ట్రోక్ వచ్చి దీంట్లో పడిపోయి వాళ్ళు ఒక ట్వీట్ చేస్తే, పార్టీలకు అతీతంగా అంత దారుణంగా మాట్లాడినా మా వైపు నుంచి ఏమైనా సాయం కావాలంటే మా టీమును పంపిస్తానని లోకేష్ గారు ట్వీట్ చేసిన పద్ధతి ఏంటంటే శత్రువుల మనసును కూడా గెలుచుకుంటాను. ఇవాళ మీరు ఇంటర్నల్ టాక్స్లో వైసీపీ వాళ్ళని ఎవరినైనా గమనించండి, కదిలించండి. ఆ లోకేష్ గారిని పప్పు పప్పు అని మేమన్నాం, ఆయనలో టెన్ పర్సెంట్ క్వాలిటీస్ మా జగన్మోహన్ రెడ్డికి ఉన్నా కానీ ఇవాళ పార్టీ పరిస్థితి కాదండి అని అంటారు. ఎందుకంటే నాకు కొంతమంది దాంట్లో ఉన్నారు మిత్రులు, ఇప్పుడన్నా ఆఫ్ the record మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు.
చేతులు కాలినాక ఆకులు పట్టిన పరిస్థితికి వచ్చారు వాళ్ళు.
ఇవాళ చిన్నపిల్లాడైనా కానీ అతను అంత విజ్ఞతతోటి ప్రవర్తించి అందరినీ మెప్పిస్తున్నప్పుడు, ఒక రాజశేఖర రెడ్డి కొడుకై ఉండి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి ఇతనికి ఏంటండి మా మా కర్మ కాకపోతే అంటున్నారు వాళ్ళు. కాబట్టి ఇలాంటి పిల్లి ముగ్గలు ఎన్ని వేసినా ఆంధ్రులకు జరగాల్సిన మేలు జరిగిపోయింది. దానికి కారణం ఎవరు అనేటువంటిది కూడా, ఎందుకంటే after all at the end of the day ఎవరు చూసినా పొలిటికల్ మైలేజేగా. ఇవాళ దాన్ని రక్షించింది ఎవరు అంటే కూటమి ప్రభుత్వం, బీజేపీ తెలుగుదేశం కాంబినేషన్ అంటారే కానీ జగన్మోహన్ రెడ్డి రక్షించారని ఎవరైతే అనరు కదా. సో ఇవాళ మీరు అన్నట్టుగా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు దానికి వచ్చినటువంటి ఫండ్స్ కానివ్వండి, ఇవన్నీ అంటే ఏంటంటే ఇక అది ఆ డేంజర్ నుంచి బయటపడిపోయింది అనేది మనకు క్లియర్గా చెప్తోంది. ఇవన్నీ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి మంచి శకునాలుగా మనం భావించాం.
సార్ ఇంకొకటి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రెండు వేల పదిహేడులో అనుకుంటా పట్టిసీమ తీసుకొచ్చి కృష్ణా డెల్టాని ఎలా నిలబెట్టారో చూసాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పట్టిసీమను వాడుకోకుండా మూడు సంవత్సరాలు నిర్వీర్యం చేశాడు ఆ ప్రాజెక్ట్ని. ప్లస్ రైతును కూడా చాలా ఇబ్బంది పెట్టాడు. ఆనాడేమో సుమారుగా నలభై యాభై వేల కోట్ల రూపాయల సంపదను సృష్టించారు ఆ పదిహేను వందల కోట్ల రూపాయల ప్రాజెక్టుతో. అది పూర్తి పది సంవత్సరాలు అయింది. రెండు నదులు అనుసంధానం చేసిన తొలి ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారే. ఆ పట్టిసీమ గురించి మీ అనుభవాలు ఏంటి సార్?
ఒకటండి, మీకు విఘ్నుడైనటువంటి వాడు భవిష్యత్ దర్శనం చేస్తాడు. విఘ్నత లేనటువంటి వాడు ఏంటంటే అప్పు చేసైనా సప్పు చేసైనా సరే ఇవాళ రోజు గడుపుకుంటే చాలు, రేపు ఎట్లా పోతే ఎలా ఉంటుంది అనేది వాళ్ళ ఆలోచన విధానంగా ఉంది. అవుట్ ఆఫ్ the contest అయినా నేను ఒక ఉదాహరణగా ఎందుకు చెప్తున్నానంటే, అమెరికాలో మన వాళ్ళు ఇంతగా రాణించడానికి కారణం ఏంటంటే మన వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పొదుపు, రేపుడు గురించి భయం. వస్తే వాడికి వచ్చిన పదివేల డాలర్లు ఐదు వేల డాలర్లు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకుని ఐదు వేల డాలర్లతో గడుపుకుంటాడు. అదే ఒక సమరి సగటు అమెరికన్ ఏం చేస్తాడు, వాడు వచ్చిన దాంతో వీకెండ్లో వెళ్ళి ఆ వీకెండ్లోనే మొత్తం జల్సా చేసి మంత్ ఎండ్ కంప్లీట్ చేసుకొని లోన్లో ఉంటాడు. సో ఉద్యోగం పోయింది అంటే వాడు డిప్రెషన్ తోటి సైక్రియాట్రిస్ట్ దగ్గర పరిగెత్తాడు. మన వాళ్ళు పోతే పోయింది కొన్నాళ్ళ పాటు మనకి ఇబ్బంది లేదనేటువంటిది భరోసా ఉంటుంది. అదే ఫార్ములా ఇక్కడ మనకి అప్లై అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు విజనరీ అనేటువంటిది అందరికీ తెలుసు. నదుల అనుసంధానం గురించి ఫస్ట్ మాట్లాడినటువంటి మొట్టమొదటి వాళ్ళల్లో చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. వాజ్పేయి గారి టైం దగ్గర నుంచి ఆయన ఆ మాట అనుకుంటూ వస్తున్నాడు. సో ఎవరికో చెప్పి ఏంటో చేయటం కాదు, నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను దీన్ని చేసేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇవాళంటే కృష్ణానదికి విపరీతంగా వరదొచ్చి ఇవాళ నాగార్జున సాగర్ డ్యాము, శ్రీశైలం డ్యామ్ గేట్లు ఇప్పుడు ఆరు సార్లు ఎత్తారు, ఆరు సార్లు దించారు.
అవును,
కానీ మధ్యలో అప్పుడు ఒక మూడు సంవత్సరాలు వరుసగా డ్రాట్ వచ్చి మీకు అసలు నిండలా డ్యాములు.
విపరీతం కరువే కదండి ఆ టైం.
ఆ రోజున మీకు డెల్టా ఏది కూడా మిగతా ఈ ప్రాంతం రాలేదు నీళ్లు. ఆయన ఆలోచించింది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఒక చెడు పని రాష్ట్రానికి వరమైంది. ఆయన ఏం చేశారు, పోలవరం కట్టకుండానే మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఇచ్చి వీళ్ళ కమిషన్ల కోసం కాలువలు తవ్విచ్చేశాడు. సో అది ఒక చెడులో మంచిలాగా మనకు కలిసి వచ్చింది. ఆయన ఆలోచించింది ఏంటంటే మనం శ్రీశైలం నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఈ వాటర్ని అంతా కూడా కృష్ణా డెల్టా దాకా తీసుకొస్తున్నాం కాబట్టి ఇక్కడ కాలువ రెడీగా ఉంది, ఒక చిన్న లింక్ ఇచ్చి లిఫ్ట్ పెట్టేస్తే కృష్ణా డెల్టా అంతా కట్ అయిపోయి దీని మీద కనుక, ఎందుకంటే గోదావరి ఎప్పుడు నీళ్లు లేవనే సమస్య ఉండదు, నిరంతరం కొన్ని వేల టీఎంసీలు వృధాగా సముద్రంలోకి వెళ్తున్నాయి. ఇది చేస్తే ఈ వాటర్ను కూడా రాయలసీమకు పంపిస్తే మొత్తం అన్ని ప్రాంతాలు బాగుంటాయి కదా అని ఒక చిన్న ఆలోచనతోటి ఆ రోజున పెట్టింది కూడా ఎంతండి, మొత్తం కలిపితే పదిహేను వందల కోట్లు ఏమైనట్టుంది దానికి.
అంతేనండి.
ఆగమేఘాల మీద తొమ్మిది నెలల్లో దాన్ని పూర్తి చేస్తే అది ఎన్నిసార్లు డెల్టాలు వాళ్ళని ఆదుకుందో మనం ఇవాళకి చూసాం. ఫస్ట్ సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే పదివేల కోట్ల రూపాయలకు సంబంధించిన పంటల్ని కాపాడి తీసుకొచ్చింది అనేటువంటిది లెక్కలు చెప్తున్నాయి. పెట్టిన పదిహేను వందల కోట్లకి పదివేల కోట్లు ఎక్కడ, దాన్ని అక్కువ కాకుండా సో దాని మీద కూడా ఏడ్చారు, ఇంత ఖర్చు ఎందుకు పెడుతున్నారు, అంత ఖర్చు ఎందుకు పెడుతున్నారు అని.
ఆక్వా కాకుండా సార్, మళ్ళీ కాకుండా పట్టిసీమ ఒట్టిసీమ అన్నాడు.
ఓటిజం అన్నాడు. ఆ గోదావరి నీళ్ళు వచ్చి నేను సంగమం దగ్గరికి వెళ్తే నాకు ఎంత అంటే ఒక రకమైనటువంటి భావోద్వేగానికి నేను గురవుతాను. నల్లగా వస్తున్నటువంటి కృష్ణమ్మ నీళ్ళు అటు నుంచి ఎర్రగా వస్తున్నటువంటి గోదావరి నీళ్ళు వచ్చి అక్కడ సంగమిస్తున్నప్పుడు మనం ఏనాడు ఊహించలేదు. సో ఆ తర్వాత మీకు కృష్ణా డెల్టాకి నీళ్లు అందలేదు అన్నటువంటిది ఈ పది సంవత్సరాలు ఎక్కడన్నా విన్నామా?
లేదు.
వీళ్ళు సాధ్యమైనంత వరకు ఆ మోటార్లు ఆన్ చేయకుండా ఉండాలి అని ఐదు సంవత్సరాలు ప్రయత్నం చేసినప్పుడు రెండు సంవత్సరాలు వాళ్ళు ఆన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, పంటలు కాపాడాల్సిన పరిస్థితి. అంటే ఒక నాయకుడు నిస్వార్థంగా ఒక ఆలోచన చేసి చేస్తే దాని ఫలితం ఎలా ఉంటుంది అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తే, ఇవాళ ఏడ్చినటువంటి వాళ్ళు దాని ద్వారానే వాళ్ళకి పరువు కాపాడుకోవాల్సిన పరిస్థితి రావటం అంటే అది దేవుడు రాసినటువంటి స్క్రిప్ట్. కాబట్టి ఇవాళ కూడా బంకచర్లని మాట్లాడుతున్నాడు ఆయన, చంద్రబాబు నాయుడు గారు. నిజంగా అది కనుక జరిగితే సరే, దాంట్లో కొన్ని పొరపాట్లు ఉన్నాయి, కొన్ని లోటుపాట్లు ఉన్నాయని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
మార్పులు చేర్పులు ఉన్నాయి అంటున్నారు.
వాటిని మార్పులు చేర్పులు చేసుకుంటే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే కేసీఆర్ గారి లాగా ఒంటెత్తు పోకడు ఉండదు. పది మందిని సంప్రదిస్తారు. దీంట్లో ఏదైనా తప్పు ఉందనేటువంటిది ఎవరైనా ఎక్స్పర్ట్స్ చెప్తే కొంత మార్చుకోవడానికి ప్రయత్నం చేసే మనస్తత్వం ఉంది. కాబట్టి ఆయన జీవితకాలంలోనే ఆ బనకచర్ల అనేటువంటిది గనక సాకారం అయితే ఇక శాశ్వతంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు ప్రాంతాలకి కరువు అనే మాట లేకుండా వర్షాలు పడ్డా పడకపోయినా జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీర్ఘకాలికంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించిన దాన్ని అది సాకారం కావాలని మనలాంటి వాళ్ళందరూ కోరుకోవాలి.
మొన్న హంద్రీనీవాతోనే రాయలసీమ సగం ప్రాంతం సస్యశ్యామలం అవుతా ఉంది, నీళ్లు పుష్కలంగా ఉన్నాయి వాళ్ళ.
ఇప్పుడు పనికి చేతనైనాడికి చేతగానాడికి తేడా అదే. ఇప్పుడు మీరు చేయలేక ఎలక్షన్ ముందు తీసుకెళ్ళి ఒక గేటు పెట్టి ట్యాంకర్లతో నీళ్లు పోసి అయిపోయిందనగానే గేటు వచ్చింది, గేటు ఎత్తుకొచ్చింది, ప్రజలు చూశారు. మరి కుప్పానికి నీళ్లు వస్తే వాళ్ళు కేరింతలు కొడితే జన్మలో వాళ్ళు చూడగలమని ఏ రోజు అనుకోలేదు వాళ్ళు. నిజంగా వాళ్ళ భావోద్వేగం చూస్తే నాకు ఎంత ఆనందంగా అనిపించిందంటే, సో ఒక్కసారి ఇవన్నీ కనుక పూర్తయినాయి అనుకోండి, అది చేయగలిగినటువంటి సామర్థ్యం కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంది. అది చరిత్ర ఎన్నోసార్లు ప్రూవ్ చేసింది. అది సాకారం అవ్వాలని మనందరం కోరుకుందాం.
విశాఖ ఉక్కును కాపాడి ఉత్తరాంధ్రను ఆదుకుంది చంద్రబాబు నాయుడు. పట్టిసీమ ద్వారా డెల్టా రైతాంగానికి ఊపిరి పోసింది చంద్రబాబు నాయుడు. హంద్రీనీవా ద్వారా కుప్పం వరకు నీటిని తీసుకెళ్లి రాయలసీమను సస్యశ్యామలం చేసిన చంద్రబాబు నాయుడు గారే బనకచర్ల ప్రాజెక్టు కూడా పూర్తి చేసి మూడు ప్రాంతాలని సస్యశ్యామలం చేసి మూడు పంటలు పండే స్థాయికి తీసుకొస్తారని విశ్లేషించిన నాగార్జున గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.